హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో తోటకూర గారెలు ఎలా చేసుకుందామో ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికోసమని ముందుగా పొట్టుపప్పు 4 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత ఆ పొట్టు మొత్తం శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇదిగో ఇలా తెల్లగా వస్తాయి. అప్పుడు ఈ పప్పుని ఒక వడగిన్నెలో వడేసుకుందాం, నీరు మొత్తం పోయేలాగా. నీరు మొత్తం పోయిన తర్వాత ఈ పప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. మిక్సీ జార్లో మినప్పప్పు, ఓ 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, ఒక కొద్దిగా ఉప్పు, ఈ మూడు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఒక కట్ట తోటకూర సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగిన తోటకూర ఇదిగో ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం చేసుకున్న పిండిని అప్పాల్లాగా ఒత్తుకొని అందులో వేసుకుందాం. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. తోటకూర గారెలు ఎంత బాగుంటాయండి. పిల్లలు తోటకూర తినరు కదా, ఇలా గారెల్లో వేసి చేసి పెట్టుకుంటే శుభ్రంగా తింటారు. ఇవిగోండి చూడండి, ఎర్రగా బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసుకుని ఎంత బాగున్నాయో చూడండి. మా జాను టేస్ట్ చేస్తుంది చూడండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.